రాయదుర్గం పట్టణంలో బెస్తలకు శ్మశాన వాటిక కోసం కేటాయించిన స్థలం కబ్జాకు గురైందని, ఎంతో విలువైన ఈ ప్రభుత్వ స్థలాన్ని పరిరక్షించడంలో రెవెన్యూ అధికారులు విఫలమయ్యారని బెస్త సేవా సంఘం అనంతపురం జిల్లా అధ్యక్షుడు కేవీ రమణ మండిపడ్డారు. శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో రాయదుర్గం సమైక్యాంధ్ర భవనంలో నియోజకవర్గ బెస్త సేవా సంఘం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వయానా జిల్లా కలెక్టర్ ఇచ్చిన ఉత్తర్వులను సైతం రెవెన్యూ అధికారులు తుంగలో దొక్కారని తెలిపారు. ఇటీవల రాయదుర్గంలో జిల్లా కలెక్టర్ నిర్వహించిన జిల్లా స్థాయి గ్రీవెన్స్లో అర్జీ ఇవ్వకుండా తమ సంఘ సభ్యులను తహసీల్దార్ అడ్డుకున్నారని ఆరోపించారు. రెవెన్యూ అధికారుల తీరుపై అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు శేషాద్రి గంగులప్ప, రాష్ట్ర ఉపాధ్యక్షులు నారాయణ స్వామి కుల్లాయప్ప, స్థానిక అధ్యక్షులు గోవిందరాజులు, గౌరవాధ్యక్షులు కమలమ్మ, స్థానిక నాయకులు నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
రాయదుర్గంలో బెస్తలకు సంబంధించినటువంటి శ్మశాన వాటిక సమస్య నాకు తెలిసి రెండు వేల పదకొండు నుంచి అటు జిల్లా కలెక్టర్కి, ఇటు రెండు వేల పదకొండు నుంచి వచ్చిపోతున్నటువంటి ఎంఆర్ఓలకి కరస్పాండెన్స్ జరుగుతూనే ఉంది కంప్లీట్గా. ఒక దశలో ఆర్డీఓ గారు నాకు తెలిసి రెండు వేల పద్నాలుగు యాభై సెంట్ల స్థలంలో బెస్తవాళ్ళ శ్మశానం ఏర్పాటు చేసుకున్నారని, ఆ స్థలాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా డిస్టర్బ్ చేయకోకుండా ఆ స్థలాన్ని వాళ్ళకే శ్మశానాన్ని కేటాయించాలని కూడా ఉత్తర్వులు ఇచ్చినారు. దాని ప్రకారంగానే మన వాళ్ళంతా చనిపోయినటువంటి వాళ్ళు అక్కడ పూడ్చుకుంటా ఉన్నారు. దానికంటే ముందు ఈ ప్రాంతంలో హనుమంతరాయుడు అని చెప్పి మన బెస్త సేవా సంఘం నాయకుడుగా ఉండేవాడు. ఆయన ఒకసారి రెండు వేల పదకొండులో కలెక్టర్ గారి దృష్టికి నూట యాభై సంవత్సరాల నుంచి మా బెస్తవాళ్ళు మా కులవృత్తి ఏదైతే ఉందో అది సున్నపురాళ్ళు కాల్చుకొని బతికేటువంటి సాంప్రదాయం మాది. మా పూర్వీకులందరూ కూడా నూట యాభై సంవత్సరాల క్రితమే సున్నపురాళ్ళ బట్టీలు పెట్టుకొని అక్కడ సున్నపు కాల్చుకొని అమ్ముకొని బతుక్కునేటువంటి వాళ్ళు. అందుకోసమే దానికి సున్నపురాళ్ళ గుట్ట అని చెప్పి పేరు వచ్చిందని చెప్పి కలెక్టర్ గారి దృష్టికి రెండు వేల పదకొండులోనే తీసుకోవడం జరిగింది. ఆ రోజు నా దగ్గరికి వస్తే ఆయన స్వయంగా నేను కూడా సంతకం చేసిన, నా దగ్గర ఆ అర్జీ కూడా నా దగ్గర ఇంకా ఉంది, రెండు వేల పదకొండులో కలెక్టర్కి ఇచ్చిండేది. ఆ రోజు రెవెన్యూ వాళ్ళు నిజమే, అది సున్నపురాల గుట్టే అని చెప్పి కూడా సర్టిఫై కూడా చేయడం జరిగింది, సున్నపురాల గుట్టేనని చెప్పి. ఆ తర్వాత ఈ మధ్యకాలంలో భూములకు బాగా రేట్లు వచ్చిన తర్వాత దాని మీద కన్నుబడింది. దాదాపు గుట్టంతా నూట పది ఏ సర్వే నెంబర్లో ఉండేటువంటి గుట్ట పొరంబోకు దాదాపు పన్నెండు ఎకరాల పైన ఉంది. ఎప్పుడైతే భూములకు రేట్లు వచ్చినాయో అప్పుడు ఇక్కడ ఉండేటువంటి పెద్ద మనుషులకి దాని మీద కన్నుబడి, అందులో అక్కడ చాలా విలువైనటువంటి గ్రావెల్ దొరుకుతుంది. అక్కడ అక్కడ దొరికేటువంటి మట్టి చాలా విలువైన మట్టి అది. నాకు తెలిసి ఒక ట్రాక్టరే పదివేలు ఇరవై వేలు కూడా దొరకదు ఆ గ్రావెల్, అంత మంచి గ్రావెల్ అది. నేను కూడా ఆ స్థలం లేకపోయినా దాన్ని ఇంకా తవ్వే తవ్వడానికి సిద్ధమైనారు. అప్పుడు నేను స్వయంగా మన వాళ్ళందరూ కలిసి లోకల్ వాళ్ళందరూ తీసుకొని పోయి స్పాట్కి పోయినాం. స్పాట్కి పోతే అంతకు మునిపే ఎంఆర్ఓ కూడా చెప్పినాం, అంతకు మునిపే కలెక్టర్ గారి నుంచి ఉత్తర్వులు వచ్చినాయి, ఎంఆర్ఓ గారు ఎంక్వైరీ చేయించండి, ఆక్యుపేషన్ కాకుండా చూడండి అని చెప్పి. తర్వాత ఇక్కడ మనం కూడా ఏమడుగుతున్నామంటే మాకిమ్మని అడగడం లేదు, దాన్ని ఇతరుల నుంచి కాపాడండి, ఏదైతే శ్మశాన వాటికగా ఉందో శ్మశాన వాటికగానే దాన్ని నిలపండి అని చెప్పి అడుగుతున్నాం తప్ప ఆ స్థలాన్ని ఏదో మాకు ఇల్లు కట్టుకోవడానికో లేకపోతే మా దేవాలయాలు కట్టుకోవడానికో మేమేమి అడగడం లేదు, మనమేం అడగడం లేదు. అందుకనే గవర్నమెంట్ కూడా ఓహో వీళ్ళకి సొంతానికి అడగడం లేదు కదా, ఇది పబ్లిక్ పర్పస్ కదా అని చెప్పే మన వైపు నుండి ప్రభుత్వం ముందు నుంచి కూడా. ఆ తర్వాత ఎప్పుడైతే వాళ్ళు గ్రావెల్ తోసే తో తోలుకుంటాడని మనం చూసామో దాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు ఎంఆర్ఓ గారి పైన ప్రెజర్ తీసుకొచ్చి దానిపైన మళ్ళీ ఒక ఎండార్స్మెంట్ ఇచ్చినారు ఈ మధ్య. ఏమంటే అసలు అది సున్నపు గుట్ట, సున్నపురాల గుట్ట కానే కాదంట. ఇప్పుడుండే ఎంఆర్ఓ దాని పేరే మార్చేసినాడు. అది సున్నపురాల గుట్ట కానే కాదు, అక్కడ ఆంజనేయ స్వామి వెలిసినాడు, ఆంజనేయ స్వామి భక్తులందరూ కూడా దండ పెట్టుకోవడానికి కూడా వీలు లేకుండా కంచె వేసినారని. కంచె ఎవరి ఆదేశాల మీదకి వేసినారు? ఇక్కడ మన వాళ్ళు ఎమ్మెల్యే గారు కాలువ శ్రీనివాసులు గారి దృష్టి తీసుకుపోయి, అయ్యా మాకు ఇట్లాంటి పరిస్థితి ఉంది, దాన్ని మేము కాపాడుకున్న కాపాడుకోకపోతే మా మా అరుగులన్నీ కూడా ఎత్తేసి వాళ్ళు మట్టి తోలుకుంటారని చెప్తే ఆయనే స్వయంగా కంచె చేసుకోకండి అని చెప్పాడు.
అప్పటికప్పుడు డబ్బులు లేకపోయినా సరే పాలకంతా చందా వేసుకొని మన వాళ్ళందరూ కూడా కంచె వేసినారు. ఎమ్మెల్యే గారు చెప్పిన తర్వాత నేను అడుగుతున్నా, ఈరోజు ఎమ్మెల్యే గారి మాటకు విలువ లేదా ఇక్కడ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. వేసినటువంటి మూడు రోజులకే ఎంఆర్ఓ గారు స్వయంగా మేము అక్కడ ఉన్నట్లుగానే సర్వేను పంపించినాడు. సర్వేరు మా ముందరనే సర్వే చేసినాడు. సర్వే చేస్తూ వాళ్ళు చెప్పిన మాట ఒకటే, మీరు అడిగింది యాభై సెంట్లు కదా అన్నారు మాతో. మేము యాభై సెంట్లు పన్నెండు ఎకరాలు చెప్పలేదయ్యా, ఇది శ్మశాన వాటిక, శ్మశాన వాటికగానే పెట్టండి. అది యాభై సెంట్లు ఉందా యాభై ఎకరాలు ఉందా మాకు సంబంధం లేదు, ఇది మా ఇళ్ళకి మేము అడగడం లేదు. అవసరమైతే ఇంకా వేరే కులస్తులు కూడా వచ్చి పూడ్చుకోమని చెప్పండి, మాకేం ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడు అయ్యప్ప స్వామి దేవాలయం కట్టాలని ఒక ఆయన, ఆంజనేయ స్వామి విగ్రహానికి ఆడ ఇబ్బంది కలుగుతుందని ఒక అతను వచ్చి ఈ మొత్తం గుట్ట పరంపోకనంతా ఆక్యుపై చేయడానికి ప్రయత్నం చేస్తున్నారంటే వాళ్ళు ఏమనుకోకుండా యాభై సెంట్లు మాత్రం సర్వే చేస్తూ ఉంటే మేము ఒప్పుకోకుండా పోతే మొత్తం కింద సదురుగా ఉండేటువంటి ప్లేస్ అంతా కూడా సర్వే చేసి వెళ్ళడం జరిగింది. వాళ్ళు రాజు రాళ్ళు కూడా బాతినారు. ఇప్పుడే ఎంఆర్ఓనే అది కూడా చేయించినాడు. నేను ఎంఆర్ఓ దగ్గరికి పోయిన తర్వాత మా వాళ్ళు వెళ్ళారు వెళ్ళారంటే స్పాట్లకి మీరు వెళ్ళండి అని చెప్తే మనం పోయినాం. ఆ రోజు నేను కూడా పోయినా. మన సమక్షంలో సర్వే చేసిన తర్వాత ఈరోజు ఎంఆర్ఓ గారు ఎండార్స్మెంట్ ఏమి ఇచ్చినారు తెలుసా? అది సున్నపురాళ్ల గుట్ట కాదు, ఆంజనేయ స్వామి భక్తులకి చాలా ఆటంకం కలుగుతోంది, అయ్యప్ప స్వామి దేవాలయం కట్టుకోవడానికి ఎటువంటి ఆక్షేపం చేయాల్సిన అవసరం లేదు, ఇది శ్మశాన వాటికి కానే కాదు, వాళ్ళకి ఆ శ్మశానకు వాటికి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రాయదుర్గంలో హిందూ శ్మశాన వాటికలు రెండు ఉన్నాయి, వాళ్ళు ఆడికి పోయి పూడ్చుకోవచ్చు కదా అని చెప్పి ఎండార్స్మెంట్ ఇస్తావా? అసలు నువ్వు ఉద్యోగం చేస్తున్నావా? ఈ రాయదుర్గంలో ఉండేటువంటి బలవంతులు ఊడిగం చేస్తాడు అయిపోతూ మనం ఎంఆర్ఓ గారిని అడగాల్సిన అవసరం ఉంది. అంటే ఇక్కడ కలెక్టర్ మాటకు విలువ లేదు, ఎమ్మెల్యే మాటకు విలువ లేదు. చివరికి మా వాళ్ళు ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకున్నారు. ముఖ్యమంత్రి గారి నుంచి వీళ్ళకు ఫోన్ వచ్చింది, మీ సమస్య పరిష్కారం అయిందా అని. పరిష్కారం కాలేదని చెప్పి ఇక్కడ రిటర్న్ పంపించారు మా వాళ్ళు. ఎంఆర్ఓ గారు వాళ్ళ సమస్య పరిష్కారం అయిపోయిందని చెప్పి, ఆ సమస్య ముగిసిందని చెప్పి చెప్పడం. మొన్న ఈ మధ్యనే కలెక్టర్ గారు గ్రీవెన్స్ రాయదుర్గంలో ఏర్పాటు చేశాడు. జిల్లా స్థాయి గ్రీవెన్స్ అది. జిల్లాలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా అత్యవసర సమస్యలు ఉంటే కానీ ఇటుకొచ్చి అర్జీలు ఇచ్చిపోయినారు.
ఆ రోజే పంచాయతీరాజ్ వ్యవస్థకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా వచ్చాడు, అర్జీ ఇచ్చిపోయినారు సర్పంచులు, ఎంపీడీఓలు వాళ్ళందరూ కూడా. ఆ సందర్భంగా నాకు తెలిసినప్పుడు మన వాళ్ళకి వెంటనే ఫోన్ చేసి ఇక్కడ ఉండే వాళ్ళకి కలెక్టర్ గారు అక్కడికే వస్తున్నారు, మీరు అక్కడ అర్జీ ఇవ్వండి అని చెప్తే మన వాళ్ళు అర్జీ తీసుకుపోయినారు. తీసుకుపోతే ఎంత ధైర్యం ఉండాలి ఎంఆర్ఓ గారికి. కలెక్టర్ గారు ఉన్నట్లుగానే మన వాళ్ళు లోపలికి పోతున్న అర్జీ బీకేసుకొని చింపేసి, మీరు ఎందుకు వచ్చినారు ఇక్కడికి, మీ సమస్య పరిష్కారం అయిపోయింది కదా పంపిస్తే, మరి ఈ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి గ్రీవెన్స్కి విలువ ఉందా? ఇది ప్రజా సమస్యల వేదిక, రాజకీయ వేదిక? అదేమన్నా కలెక్టర్ గారు, అధికారులు రాజకీయ పార్టీ నాయకులు కాదు కదా. అనేక సమస్యలపైన ప్రజలు వస్తే ఆ అర్జీకి పరిష్కారం చూపాల్సినటువంటి అధికారులే అర్జీని పీకేసుకొని చించేస్తే మరి మీ గ్రీవెన్స్ ఎక్కడ విలువ ఉందని చెప్పి ఈరోజు మనం అడుగుతా ఉన్నాం. అందుకోసం నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రాయదుర్గంలో ఉండేటువంటి చదువుకున్నటువంటి విద్యావేత్తలు, విజ్ఞానులు, పెద్దలు, ప్రజా సంఘాల వాళ్ళు, రాజకీయ పార్టీల వాళ్ళు అందరూ ఆలోచన చేయండి. ఈరోజు బెస్తలకు వచ్చిందని సమస్య అనుకోవచ్చు, రేపొద్దున మీకు కూడా సమస్యలు వస్తాయి. మేము చేస్తున్నటువంటిది న్యాయమా కాదా? మేము అడుగుతున్నటువంటి భూమి మా సొంతానికా, ప్రజల కోసమా? ఇది అర్థం చేసుకుంటే మీరందరూ కూడా మాకు మద్దతు ఇవ్వాలి. ఈరోజు ఈ పట్టణంలో ఉండేటువంటి మేధావులు, పెద్దలందరూ కూడా అన్ని ప్రజా సంఘాలు మద్దతు ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అందుకే తొందరలోనే బెస్త సేవా సంఘం ఆధ్వర్యంలో అన్ని ప్రజా సంఘాలని, అన్ని రాజకీయ పార్టీల్ని, అన్ని దళిత సంఘాలని పిలిచి ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఇక్కడ పెట్టాలనుకుంటున్నాం. ఎందుకంటే
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.